హాయ్ ఫ్రెండ్స్, కార్తీక మాసంలో చివరి రోజు అంటే అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత మరుసటి రోజు పాడ్యమి అంటే పోలి పాడ్యమి. ఆ రోజున మనం వెలిగించే పాడ్యం ఒత్తుల్ని ఇలా తయారు చేసుకోవాలి. కొంచెం కాటన్ తీసుకుని ఇలా మూడు వైపులా మెలి తిప్పుకోండి. ఆ తర్వాత ఈ మూడింటిని కలిపి మళ్ళీ కొంచెం కాటన్ చివర యాడ్ చేసుకుంటే ఇలా మనకి పువ్వు ఒత్తులాగా రెడీ అయిపోతుంది. ఇలా మనం 33 ఒత్తుల్ని తయారు చేసుకోవాలి. అంటే కుంభ ఒత్తులు అంటారు వీటిని, పువ్వు ఒత్తులు అని అంటారు. ఈ 33 ఒత్తుల్ని మనం అరటి తొప్పలో పెట్టి వెలిగించలేం కాబట్టి ఇప్పుడు ఈ మూడు పువ్వు ఒత్తుల్ని తీసుకొని ఒక్క ఒత్తిలాగా తయారు చేసుకోండి. మళ్ళీ కొంచెం కాటన్ యాడ్ చేసుకొని చివర ఈ మూడింటిని కలిపి ఒక్క ఒత్తిలాగా తయారు చేసుకుంటే మనకి అప్పుడు 11 ఒత్తులు అవుతాయి. ఇప్పుడు మనకి వెలిగించడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం అరటి దొప్పలో ఈ 11 ఒత్తులు నేతిలో నానబెట్టుకొని ఉదయం అరటి దొప్పలో ఈ 11 ఒత్తుల్ని ఉంచి పూజ అనేది చేసుకున్న తర్వాత మన ఇంటి దగ్గర తులసి కోట ముందు ఇత్తడి తాంబాళంలో నీళ్లు పోసి ఈ ఒత్తులని వెలిగించి ఆ నీళ్ళల్లో వదిలిపెట్టుకోవాలి. లేదంటే మనకి అందుబాటులో పారే నీళ్లు కనుక ఉంటే అక్కడికి వెళ్ళి వెలిగించుకొని ఒక కాని పైస అనేది నీళ్ళల్లో వదిలిపెట్టి అక్కడ ఈ దీపాలని వదిలిపెడితే చాలా మంచిది. ఇదంతా మనం 5 గంటల లోపు, ఉదయం 5 గంటల లోపే చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.
దీపాధిష్టాన దేవతాభ్యో నమః. ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి. ఒక పుష్పం వేయండి. ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గణనాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓ పుష్పం పసుపు వినాయకుడు చేసి నమస్కారం చేయండి. ఓం యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీ నారాయణ నమః నమః. ఓం ఉమా మహేశ్వరాభ్యాం నమః నమః. ఓం వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః నమః. ఓం శచీ పురందరాభ్యాం నమః నమః. ఓం అరుంధతి వశిష్ఠాభ్యాం నమః నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వే మహాజనేభ్యో నమః. అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు.
యజమాన్యస్య ఉపాత్త దుర్దక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపత్ ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం అశ్వాది సకలవాహన సిద్ధ్యర్థం మతు సమీపవర్తి జనానుకూల్య సిద్ధ్యర్థం మమ గృహే శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాः స్మృతాः కుక్షౌ సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధర అర్గ్వేదోదయజుర్వేద సామవేదో హ్యథర్వణः అంగైశ్చ సహితాः సర్వే కలశాం సమాశ్రితాः కలశే గంధ పుష్ప అక్షతాన్ని నిక్షిప్య ఆకలశేషు ధావతి పవిత్రే పరిశిష్యతే ఉక్థైర్యజ్ఞేషు వర్ధతే ఆకలశేషు ధావతి శ్యేనో వర్మ విగాహతే అభిద్రోణాన్ని క్రదతు. ఓం ఆపో వా యదం సర్వం విశ్వభూతాన్యాపః ప్రాణావాపః పశవాపో నమాపో అమృతమాపః సమ్రాడాపో విరాడాపః స్వరాడాపశ్చంద్రాగుష్యాపో జ్యోతిష్యాపో యజోష్యాపః సత్యమాపః సర్వదేవత ఆపో భూర్భువస్సువరాపో. ఓం. ఈసారి
గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ మహాగణాధిపతి పూజార్థం దురితక్షయకారకాః.
ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. మనఃపూర్వక ప్రార్థన నమస్కారం సమర్పయామి. ఓం అసునీతే పునరస్మాసు చక్షుః పునః ప్రాణమిహనో దేహి భోగం జోపస్యేమ సూర్యమచరంతమనుమతే మలయాన స్వస్తి అమృతం వై ప్రాణామృతమప ప్రాణనేవ యథా స్థానమోపయతే. గణపతిం సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం హరిద్రబింబే మహాగణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. స్థిరో భవ వరదో భవ స్థాపితో భవ యజమాన్యస్య ఇష్టకామ్యార్థ ఫలసిద్ధితో భవ. స్థిరాసనం కురు. ధ్యానం. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ధ్యాయామి ఆవాహయామి నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి.
ఓం ఆప్యాయస్వ సమేతతే విశ్వతః సోమ వృష్ణియం భవాబాజస్య సంగతే దధిక్రావన్నో అకారుషం జిష్ణోరస్వస్య వాజినః సురభిరాముకాకరత్ప్రణ ఆయోగం శతారుషతు శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవోవస్సవితోత్పునా త్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిः మధువాతా అర్తాయతే మధుక్షరంతి సింధవः మాధ్వేర్న సంతోషధీः మధునక్తముతోషజ మధుమత్పార్థివగుం రజः మధుద్యోరస్తునః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగుం అస్తు సూర్యः.